Kadapa జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ 9వ వార్డులో మున్సిపల్ చైర్మన్ వాకమల్ల రాజగోపాల్ రెడ్డి ఆదేశాల మేరకు మున్సిపల్ కమిషనర్ కృష్ణ ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ కృష్ణ మాట్లాడుతూ పలు వార్డుల్లో ప్రజల నుంచి విజ్ఞప్తులు వచ్చిన కారణంగా వారి సమస్యలపై మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డుల్లో స్పెషల్ డ్రైవ్ క్లీన్ అండ్ green కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయించామని, ప్రజలు ఆరోగ్యాలకు సంబంధించి డ్రైనేజ్ కాలువలలో పేరుకొని పోయిన చెత్త చెదారాన్ని తొలగించి డ్రైనేజ్ కాలువలను శుభ్రపరిచి దోమల నివారణకు చర్యలు తీసుకుంటున్నట్లు మున్సిపల్ చైర్మన్ తెలిపారు. మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డుల్లో పర్యటిస్తామని, డ్రైనేజ్ వ్యవస్థపై ప్రత్యేక దృష్టి పెట్టి బ్లీచింగ్ పౌడర్ను చల్లి ప్రజల అనారోగ్యానికి గురికాకుండా ఉండేందుకు అనేక రకాల చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ఈరోజు జరిగింది. నిన్న ఒక వార్డు జరిగింది. ఈరోజు ఆంజనేయ స్వామి గుడి ఏరియా 9వ డివిజన్ 9వ వార్డులో నడుస్తూ ఉంది. దీంట్లో కూడా అక్కడ కూడా కాలువలన్నీ కూడా కొంచెం బాగా నిండిపోయి ఫ్లో అనేది బయట రావడము, దానివల్ల దోమలు విస్తీర్ణ పెరిగి మలేరియా, డెంగ్యూ లేదంటే ఇలాంటి అతిసార వ్యాధి ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటన్నిటిని కూడా ప్రజలను కాపాడాలనే ఉద్దేశంతో చైర్మన్ గారు ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన సందర్భంగా సార్ ఒక మంచి ఇనిషియేషన్ తీసుకున్నారు. వారిని ఫుల్ఫిల్గా చేసి ప్రజలకు మంచి వాతావరణం ఉండేటట్లు, పర్యావరణం కూడా మంచి బాగుండేటట్లు చేస్తూ ఎక్కడికక్కడ ఇబ్బంది లేకుండా కాలువలన్నీ శుభ్రం చేసి శానిటేషన్ కూడా మంచి శానిటేషన్ అందించి వాళ్ళకందరికీ సౌకర్యం కల్పించాలని సిద్ధిస్తూ ఉన్నాం. కాబట్టి దీనికి ప్రజలు, మా సిబ్బంది అందరూ కూడా పనిచేస్తుంటారు. మా సిబ్బందికి ప్రతి ఒక్క ప్రజలు ఏదైతే ఇళ్ళ మీద ఏదైనా కాలువల మీద బండలు గట్రా ఏదైనా ఎంక్రోచ్మెంట్ ఉంటే అవన్నీ కూడా స్వచ్ఛందంగా వాళ్ళు తీసేసుకుంటూ మా వర్కర్లకి సహకరిస్తే ఉన్నటువంటి కాలువలను కూడా శుభ్రంగా చేసి రాబోయే వర్షాకాలంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా తిరగడానికి ఇది అవకాశం ఉంటుంది. కాబట్టి దోమల నుంచి కూడా మనకు వచ్చేటువంటి వ్యాధులు కానీ ఏదైనా కానీ అవన్నీ కూడా నివారణ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దీంట్లో ప్రజలందరూ కూడా మాకు సహకరించాలి. ఈ అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలి. అలాగే రాబోయే కాలంలో మనకు వర్షాలు తక్కువగా ఉన్నాయి కాబట్టి మంచి ఎద్దడి కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. వాటి ప్రస్తుతానికైతే బ్రహ్మసాగర్ నుంచి మనకు నీళ్ళు వస్తున్నాయి, బాగానే మంచిగా వస్తున్నాయి. అయినప్పుడు కూడా అక్కడ కూడా కొంతమంది పొలాలు పెట్టుకోవడము, దానికి ట్యాపులు లేకుండా పోవడము, నీళ్లు వృధాగా పోయకండి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా పొలాలకు బీడాలు పెట్టడము, నీళ్లు వృధా కాకుండా మాకందరూ కూడా సహకరిస్తే వర్షాకాలాన్ని కూడా ఎలాంటి నీటి ఎద్దడి లేకుండా బద్వేలు ప్రజలకు మంచి సౌకర్యం కల్పించడానికి మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో అందరూ సహకరించాలని కోరుకుంటున్నాము. Thank you.